మన సీఎం రేవంత్ రెడ్డిది జూబ్లీహిల్స్ లో రోడ్ షో స్టార్ట్ అయింది. కానీ వాళ్ళు రోడ్ షోని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ రోడ్ షోని ఇప్పుడు పెద్దమ్మ గుడి నుంచి స్టార్ట్ చేసి ఈ నియోజకవర్గాలన్నీ కవర్ చేసి kcr స్పీచ్ కూడా ఇస్తాడు, జనాలతో మాట్లాడతాడని kcr ఒక రిపోర్ట్ ని బయట పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. మరి దాన్ని కాపీ కొట్టిర్రా, లేదంటే వీళ్ళు కూడా ఒక రోడ్ షో చేస్తే బాగుంటది, జనాలకి డైరెక్ట్ వెళ్ళి జనాలతోని ప్రసంగం చేసి వాళ్ళతో మాట్లాడి లేదంటే స్పీచ్ పెడితే బాగుంటదా అనుకురో తెలియదు. కానీ congress party అయితే రోడ్ షో స్టార్ట్ చేసింది. బట్ ఈ రోడ్ షోని సోషల్ మీడియాలో కానీ పబ్లిక్ గానీ ఏమంటారు అంటే ఇది రోడ్ షో కాదు, అబద్ధాల షో. అసలు ఇంత పెద్ద మాట అనడానికి కారణం ఏంటి అంటే ఒక సీఎం, అది కూడా ఒక అధికార పార్టీ రోడ్ షో పెడితే డైరెక్ట్ గా అబద్ధాల షో అని ఇట్లా అంటారు అనిపించవచ్చు. బట్ ఈ షోలో, ఈ రోడ్ షోలో కానీ ఈ స్పీచ్ లో కానీ మన ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు చాలా అబద్ధాలే ఉన్నాయి. అవి మీరు డైరెక్ట్ వింటే కూడా మేము కొన్ని క్లిప్స్ వేస్తాము, అవి వింటే మీకు కూడా క్లారిటీ వస్తుంది ఆయన ఏం మాట్లాడిండు. మరి ఆయన మాట్లాడిన నిజంగానే అబద్ధాలా అంటే అబద్ధాలే. ఎందుకంటే జనాలకి ఇవి చేసినాం అవి చేసినాం అని ఓ గొప్పలు చెప్తారు. ఎంతవరకు చేసిర్రు తెలిసిందే కదా. ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలు ఎన్ని హామీ ఎన్ని ఎన్ని అమలైనాయి? అవి చక్కగా అమలైనవి లేవు. పోనీ ఆ అమలైన ఏమన్నా చక్కగా ఉన్నాయంటే అది లేదు. ఆ ఫ్రీ బస్ అన్నారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ congress party వాళ్ళ ప్రచారాలు ఎట్లున్నాయంటే ఒకవేళ వీళ్ళు ఏం చేసిర్రో చెప్పుకోవాలి కానీ మీరు ఒకవేళ కాంగ్రెస్ పార్టీని గెలిపించకపోతే ఇంకా మీకు ఇవి ఉండయి, ఇవి జరగాయి అని బెదిరించి ఓట్లు వేయించుకోవడం ఏందో నాకైతే అస్సలు అర్థమైతలేదు. Because వీళ్ళు ఆల్రెడీ ఇచ్చిన ఏంటి మా అంటే ఈ గ్యాస్ సబ్సిడీ, అండ్ ఇంకోటి ఈ గ్యాస్ సబ్సిడీ కూడా అందరికి వస్తలేదు, మీరు నన్ను తిట్టుకోకండి. కరెంట్ బిల్, కరెంట్ బిల్లు కూడా ఒక్క యూనిట్ అటు ఇటు అయినా ఇంకోటి కరెంట్ కట్ అవ్వడం, ఫ్రీ బస్ మూడు. ఇంకా పింఛన్ అంటారా అది అట్లే నడుస్తుంది. ఇక షాది ముబారక్, తులం బంగారం ముచ్చట మీకు తెలిసిందే. ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు, ఇక దాని గురించి నేను మాట్లాడా. ఇందిరమ్మ ఇండ్ల గురించి ఎంత లొల్లైందో తెలిసిందేనా. కాబట్టి ఇచ్చిన హామీలు, ఒకవేళ మీకు congress party గెలవకపోతే ఫ్రీ బస్ రాదు, నా దండం రా దూత, అసలు ఫ్రీ బస్ లేకపోతేనే చాలా సంతోషం, మేము చాలా హ్యాపీగా పోతాం, నీ ఫ్రీ బస్ కో దండం, అసలు నువ్వు ఫ్రీ బస్ ఎందుకు పెట్టినావు అని ఇక వద్దు. ఆ బూతులు, ఆడల బూతులు ఎన్ని ఉన్నాయంటే ఫ్రీ బస్ గురించి చాలా చేసినాం మనం ఆ వీడియోస్. అప్పుడు ఇప్పుడు కొంచెం తగ్గినాయి చాలా వరకు. ఈ ఫ్రీ బస్ తర్వాత ఎన్ని లొల్లిలు అయినాయో మనం చూసినాము. మినిమం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇంకా లొల్లిలు నడుస్తూనే ఉంటాయి. ఇంకోటి ఫ్రీ బస్ లో కూడా చాలా స్కామ్ నడుస్తుంది. నేను దీని గురించి ఇంకా క్లియర్ కట్ గా మీకు డీటెయిల్ గా విత్ ప్రూఫ్ గా ఒక వీడియో కూడా చేసి చూపిస్తా. ఫ్రీ బస్ గురించి మనం చాలా మాట్లాడుకునేది ఉంది, మాట్లాడదాం. అదేంటంటే ఏదో మీదికి మాట్లాడుతున్నారు, ఈ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు, ఈ పార్టీకి అపోజ్ చేస్తారు, కావాలని అధికార పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటున్నారు. కానీ నేను దీని గురించి, ఈ ఫ్రీ బస్ గురించి క్లియర్ కట్ వీడియో చేసిన తర్వాత మీరు వాటిని అబ్జర్వ్ చేస్తే అవును ఇది నిజమే అని మీకు బరాబర్ అంటే ఈ ఫ్రీ బస్ గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఇట్లా వీళ్ళు ఎట్లా అంటే మీరు ఒకవేళ కాంగ్రెస్ పార్టీని గెలిపించకపోతే ఇవి ఉండయి, ఫ్రీ బస్ ఉండదు, నల్లు ఉండదు, కరెంట్ ఉండదు, అది ఉండదు, ఇది ఉండదు అనుకుంటే బెదిరించుకుంటే ప్రచారాలు చేస్తున్నారు మన మంత్రులు ఎమ్మెల్యేలు. కానీ అట్లనే పోనీ మంత్రులు ఎమ్మెల్యేలు అంటే అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు ఏదో ఇక అధికారం కోసం కానీ లేదంటే పార్టీ నుంచి మంచి పేరు తెచ్చుకోవడానికి అట్లా మాట్లాడుతారేమో అనుకున్నా. కానీ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎట్లా అంటే సరే బీఆర్ఎస్ పార్టీ మీద కోపం ఉంది, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలి, అది ప్రతిపక్ష పార్టీ కాబట్టి మీరు ఫైట్ చేయండి, ఓకే. ఇప్పుడు మీ పార్టీ కోసం మీరు ప్రచారం చేసుకుంటున్నప్పుడు ఎట్లకైనా అవతల పార్టీ చేసింది ఏంటి, అవతల పార్టీని నిందించాలనే ఏ పార్టీ అయినా చూస్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ అయినా సరే ఇప్పుడు వీళ్ళు ప్రచారం చేసినప్పుడు ఈ పార్టీనే నిందిస్తారు. ఈ ఒక పార్టీని ఇంకో పార్టీ ద్వేషించుకోవడం చాలా వరకు జరుగుతూనే ఉంటది, అదే రాజకీయం అంటే. కానీ మన సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఎంత పెద్ద మాట అన్నాడంటే, ఇక అబద్ధాల షో అని క్లియర్ కట్ గా ఆన్నే టైటిల్ ఇచ్చేయచ్చు. ఏమని, తండ్రి రెండు సార్లు సీఎం అయిండు, కొడుకు రెండు సార్లు సీఎం అయిండు. ఏడయి మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఫస్ట్ సీఎం kcr, తర్వాత సీఎం kcr, థర్డ్ సీఎం అంటే ఐదేళ్లు బీఆర్ఎస్ పాలన బాగుండి తర్వాత కూడా బాగుంటదని జనాలు నమ్మి ఓటేసి వాళ్ళకు పాలన నచ్చక కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే మూడోసారి రెండో ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. అంటే రెండేళ్ళు ఏలింది ఎవరు? kcr కదా. మరి రెండు సార్ల కొడుకు అయిండు, రెండు సార్ల తండ్రి అయిండు అంటే ఏ లెక్కతో అనొచ్చు? ఇక ఏదొస్తే అది ఇంకా మాట్లాడేసేయాలి, ఆ పార్టీని తిట్టాలంటే. సరే సీఎం గారు మీరు ఏదో చెప్పాలనుకుంటున్నారు, కానీ ఒక ప్రచారం చేసినప్పుడు, ఒక రోడ్ షో గానీ ఒక స్పీచ్ గానీ చేసినప్పుడు మనం మాట్లాడుతుంది కరెక్టా కాదా అని కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అయినా అధికార పార్టీ అయినా ఒక రాజకీయ పార్టీ ఒక మీటింగ్ పెట్టింది, ఒక స్పీచ్ మాట్లాడుతుందంటే ప్రతి ఒక్కరు వాటిని చూస్తారు. చూడకపోయినా ఇప్పుడున్న సోషల్ మీడియా ద్వారా జనాలు ఎట్లకైనా ఒక వీడియో కాకపోతే ఇంకో వీడియో స్క్రోల్ చేసి చూసేటట్టు సోషల్ మీడియా అంత ఇంప్రూవ్ అయింది. కాబట్టి ఇప్పుడు ఏం మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలి. ఇప్పుడు ఏమైంది, రెండు సార్లు తండ్రి సీఎం అయినా రెండు సార్లు కొడుకు సీఎం అయినా అనే వరకు మీ ఇజ్జత్ మీరే తీసుకున్నట్టు అయిందని మీమ్స్ ట్రోల్స్ వేసి స్టార్ట్ చేశారు. మన ట్రోలర్స్ ఏం తక్కువ లేరు, చాలా స్పీడ్ ఉన్నారు. ఎప్పుడు ఏం మాట్లాడతారో, ఎప్పుడు నోరు జారుతారా, ఎప్పుడు వీడియో చేసి వైరల్ చేద్దామా అన్న స్పీడ్లు ఉంది సోషల్ మీడియా ఇప్పటి జనరేషన్. ఇలాంటి టైంలో సీఎం ఇట్లా మాట్లాడడం లేని నెగిటివిటీ క్రియేట్ చేసుకోవడం అవుతుంది. ఇదానే కాదు, ప్రతి విషయంలో, ప్రతి ఒక్క విషయంలో. నిన్న ఆయన అజారుద్దీన్ కి మంత్రి పదవి గురించి మాట్లాడారు. ఈ అజారుద్దీన్ కి అందరూ ఏమన్నారు, మైనారిటీ మంత్రికి ఇస్తారేమో, మైనారిటీస్ కోసం ఆయనని, అంటే మనం ఆల్రెడీ మాట్లాడినాం కదా, మైనారిటీస్ కోసమే ఈయనని గెలిపించారు అంటే యాక్చువల్ ఆయన టికెట్ ఆశించిండు, టికెట్ ఇయ్యలేకపోయింది. ఎందుకంటే నవీన్ యాదవ్ దిక్కు తీసుకుందామని అంటే బీసీకి, ఇంకోటి నవీన్ యాదవ్ టికెట్ ఇవ్వడం వెనుక కూడా చాలా కారణం ఉంది. బీసీకి బీసీ కోసం మొన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నారు కదా, సో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ సెంట్రల్ గవర్నమెంట్ చేయలేకపోయింది, సెంట్రల్ గవర్నమెంట్ ఆపేసింది. కాబట్టి మేము అది మా చేతిలో లేదు కాబట్టి మేము చేయలేకపోయినాం, మా చేతిలో ఇది ఉంది, సో మేము బరాబర్ బీసీలకు న్యాయం చేస్తాం అన్నట్టు నవీన్ యాదవ్ని తీసుకొచ్చారు. కానీ Naveen Yadav background M I M party నుంచి వచ్చిండు అది ఇది అని చెప్పి, ఓకే ఆయన ఎంఐఎం పార్టీ నుంచి వచ్చిండే కావచ్చు, అలా మైనారిటీస్ని వీళ్ళ సైడ్ చేసుకోవడం అని అట్లా చెప్పుకోరు. అది అయిపోయిందా? ఇప్పుడు మైనారిటీస్ నుంచి అజారుద్దీన్ అనే వ్యక్తి ఆయన టికెట్ ఆశించిండు. జూబ్లీహిల్స్ టికెట్ ఆశించినప్పుడు ఇయ్యలేకపోయింది congress party. సో ఈ అజారుద్దీన్ అనే వ్యక్తి ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ వెన్నుపోటై పొడుస్తాడన్న భయంతోని ఇప్పుడు ఆయనకి మంత్రి పదవి ఇచ్చిర్రు. సరే ఆయనకి హోంమంత్రి అని అంటారు. మరి ఇదంతా పెద్ద కన్ఫ్యూజన్ అయిపోయింది కాబట్టి ఏదేమైనా సీఎం రేవంత్ రెడ్డి ఒకటి చేయబోయి ఇంకోటి చేసుకుంటా అంటే తన గొయ్యి తానే దవ్వుకునేటట్టు మాట్లాడుతున్నాడు. Already party incharge Mallikarjuna Kharge నుంచి వచ్చేసినాయి, ఎన్ని మాటలు రావద్దు అన్ని మాటలు వచ్చేసినాయి. మీ పాలన మీద మేము అసంతృప్తిగా ఉన్నామని ఓపెన్గా వాళ్ళు చెప్పేసిరు. ఈ టైంలో కనీసం ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికనైనా సొంతం చేసుకొని కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాడేమో అనుకుంటే ఎక్కడ లేని నెగిటివిటీ క్రియేట్ చేసుకుంటారు. ఇట్లా ఏ చేసినా ఈ విధంగా congress party కొంచెం వెనక ముందు ఆలోచన చేస్తే బాగుంటుంది అనేది జనాల ఒపీనియన్. ఎస్పెషల్లీ congress party కార్యకర్తలు అయితే చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే గెలిచింది పార్టీ కానీ ఎక్కడ లేని నెగిటివిటీ వచ్చింది. కనీసం ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ద్వారానైనా మంచి పేరు వస్తుందని ఆశిస్తారు. చూద్దాం ఏం జరుగుతుందో అనేది. ఓవరాల్గా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ ముందు స్కాలర్షిప్స్ అనేటివి ఆగిపోయి చాలా రోజులు అవుతుంది. ఆల్రెడీ చెప్పినా కాబట్టి నా స్టడీస్ అప్పుడే ఆగిపోయినాయి, ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అట్లా అవుతుంది. ఇంకా ఈ స్కాలర్షిప్ది పెండింగే ఉంది. ఈ ఇన్ని రోజులు ఈ స్కాలర్షిప్ గురించి మాట్లాడని వాళ్ళు, మాట్లాడని పార్టీలు సడన్గా ఎలక్షన్స్ కాబట్టి ఇప్పుడు స్కాలర్షిప్స్ అనేది స్టార్ట్ చేసింది. ఇది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఎప్పుడైతే విద్యార్థి సంఘాలు దీన్ని ఇంకా పెద్దగా చేస్తాయో అప్పుడు ఈ స్కాలర్షిప్ అనేది కూడా ఒక న్యూస్ అవుతుంది, ఎస్పెషల్లీ స్పెషల్ న్యూస్ అవుతుంది. దాని గురించి మళ్ళీ క్లా క్లియర్ కట్గా మాట్లాడతారు. చూద్దాం, ఏ పార్టీ ఏం చేసినా వాళ్ళ సొంత లాభం కోసమే చేస్తారు కానీ జనాల కోసం ఏ పార్టీ చెయ్యదు. ఒకవేళ చేసిన పార్టీలు ఉన్నా ఎన్నో కొన్ని ఒక సరే చేయని పార్టీ తిన్నా కానీ జనాల కోసం ఎంతో కొంత చేస్తే జనాలు గుర్తిస్తారు, అడగకున్నా ఓట్లేస్తారు. ఇలా ఇప్పుడు ఇప్పుడు పార్టీలకు వచ్చి ఇంటింటికి పోయి అడుక్కోవాల్సిన పరిస్థితి ఏ పార్టీకి రాదు. కాబట్టి జనాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. నెరవేరిస్తే ఆటోమేటిక్గా జనాలే మిమ్మల్ని నమ్ముతారు.